ఆస్తి హక్కు రాజ్యాంగబద్ధమేనని, అది పౌరులకు కల్పించిన మానవ హక్కుల్లో భాగమేనని supremecourt తేల్చి చెప్పింది. భూ పరిహారాన్ని చెల్లించడంలో ప్రభుత్వాలు చేసే జాప్యంతో భూమికిచ్చిన రైతులు, ఇండ్లను కోల్పోయిన యజమానులు ఎందుకు నష్టపోవాలని ప్రశ్నించింది. భూ పరిహారం ఎప్పుడైతే చెల్లిస్తారో అప్పుడు మార్కెట్ రేటును అనుసరించాలని స్పష్టం చేసింది. ఈ మేరకు justice BR Gavai, justice KV విశ్వనాథన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం గురువారం కీలక తీర్పు వెలువరించింది. కర్ణాటకలో బెంగళూరు మైసూర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారిడార్ ప్రాజెక్టును అప్పటి ప్రభుత్వం తలపెట్టింది. దీనికోసం 2003లో Karnataka Industrial Areas Development Board భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక 2005లో 20,000కు పైగా ఎకరాలను సేకరించింది. అయితే భూములిచ్చిన రైతులకు, ఇండ్లను కోల్పోయిన యజమానులకు పరిహారం ఇవ్వడంలో జాప్యం చేసింది. దీంతో బాధితులు కోర్టును ఆశ్రయించారు. బాధితులకు పరిహారం ఇవ్వాల్సిందేనని స్పెషల్ ల్యాండ్ ఎక్విజినర్ ఆఫీసర్కు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ పరిహారం చెల్లింపులో ముందడుగు పడలేదు. దీంతో కోర్టు తిక్కర నోటీసులు అందుకోవడంతో ఎట్టకేలకు 2019 ఏప్రిల్లో పరిహారం ఇవ్వడానికి ఎస్ఎల్ఏఓ సిద్ధమయ్యారు. అయితే భూసేకరణకు నోటిఫికేషన్ జారీ చేసిన 2003లో ఉన్న మార్కెట్ రేటు ప్రకారమే పరిహారం ఇస్తానని మెలికపెట్టారు. దీంతో భూమిని కోల్పోయిన రైతులు, యజమానులు అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో విచారణ సందర్భంగా supremecourt కీలక వ్యాఖ్యలు చేసింది. ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు అని 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ప్రకారం ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించడం నిజమేనన్నారు. అయితే సంక్షేమ రాజ్యంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ 300A ప్రకారం ఆస్తి హక్కు అనేది మానవ హక్కుల్లో భాగమేనని గుర్తించాలన్నారు. చట్ట ప్రకారం తగిన నష్టపరిహారం చెల్లించకుండా ఒకరి ఆస్తిని లాక్కోలేము. ఈ కేసులో 2005లో బాధితుల నుంచి భూమిని సేకరించిన ప్రభుత్వం తగిన పరిహారాన్ని మాత్రం చెల్లించలేదు. గడిచిన 22 ఏళ్లుగా బాధితులు పరిహారం కోసం పోరాడుతూనే ఉన్నారు. ఇక 2003 నాటి మార్కెట్ విలువ ప్రకారం ఇప్పుడు బాధితులకు పరిహారాన్ని ఇవ్వడానికి మేము అనుమతిస్తే రాజ్యాంగంలోని ఆర్టికల్ 300A నిబంధనలు న్యాయాన్ని అపహాస్యం చేసినట్లే, బాధితులకు మేము నష్టం చేసిన వాళ్ళమవుతామని అన్నది. సో 2019లో ఉన్న మార్కెట్ రేటు ప్రకారమే బాధితులకు ప్రభుత్వం పరిహారాన్ని చెల్లించాలి. ఆర్టికల్ 142 ప్రకారం ఈ కోర్టు ఆదేశాలు ఇస్తున్నది. 2 నెలలుగా పరిహారం సంబంధిత అధికారి ఉత్తర్వులు జారీ చేయాలి. అలా జరగని పక్షంలో బాధితుల న్యాయం కోసం మళ్లీ కోర్టును ఆశ్రయించవచ్చని supremecourt తెలిపింది.